నమస్తే. మనము విద్యారణ్యుల వారు రాసినటువంటి వివేక పంచదశి గురించి మాట్లాడుకుంటున్నాము. సారీ, అదే వేదాంత పంచదశి గురించి మాట్లాడుకుంటున్నాము. అందులో ఫస్ట్ చాప్టర్ వచ్చి వివేక పంచదశి. అందులో ఒక ఐదు చాప్టర్స్ ఉన్నాయి అనుకున్నాము. అందులో మొట్టమొదటిదేమో తత్వ వివేక వివేకము, రెండోది వచ్చేమో మహాభూత వివేకం, మూడోది వచ్చేమో పంచదోష వివేకం, పంచకోశ వివేకం మాట్లాడుకుంటున్నాము. తత్వం అంటే ఏంటి? సత్ అనేది ఉండడం ఉన్నది అంటే ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వం. అది తెలుసుకోవటమే అంటే అది కనుక్కోగలగడమే జ్ఞానము, అది చిత్తు. ఈ రెండు ఒకటేనని తెలియడం అనేది ఆనందం. సరే, తర్వాత సృష్టి ఎట్లా వ్యక్తమైంది అంటే బ్రహ్మాండం అంతా కూడా పంచభూతాల ఆధారం. ఏంటి? ఆకాశం అంటే ఖాళీలో నుంచి వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి జలం, జలంలో నుంచి భూమి, అదంతా బ్రహ్మాండం. సృష్టి అంతా దాని మీద ఉన్నవి అవన్నీ కూడా కనపడుతున్నట్టున్నాయి. తర్వాత సత్తుని వేరు చేయాలంటే నువ్వు నీ తెలివి ఉపయోగించి సత్తు తప్ప మిగిలినవన్నీ కూడా అంటే ఏంటి? భగవతత్వం ఒకటే ఉంది, అది తప్ప మిగిలినవన్నీ కూడా విశేషాలు. ఆ విశేషాలను వేరు చేస్తూ నువ్వు పంచభూతాలను కూడా తీసే తీసేయగలిగితే ఉన్నదంతా ఒకటేనని చెప్ చెప్తున్నాడు. తర్వాత రెండోది ఏంటి? ఆ జ్ఞానానికి సంబంధించింది వచ్చిన తర్వాత ఏమో మన పంచకోశాలు చెప్తాడు. పంచకోశాలు అంటే మనం మనం కోశం అంటే ఏంటి? ఒక గుహలాగా, ఒక లేదంటే ఒక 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 గోడలాగా, ఒక లేదా ఒక రూమ్ అనుకుందాము, లేదంటే ఒక వర అనుకుందాము. దాంట్లోకేమో ఆ స్థూల శరీరం, తర్వాత ఏమో ఆ స్థూల శరీరంలోకేమో ప్రాణ ప్రాణము, తర్వాత మనస్సు, మనసు తర్వాత ఏమో బుద్ధి, జ్ఞానం, ఆ తర్వాత ఏమో ఆనందం, ఇవన్నీ కోశాలు. మళ్ళీ ఇదంతా కూడా ఏంటి? ఇదంతా జీవత్వం ఉన్నట్టుగా కనపడుతూ ఉన్నది. ఇందులో కూడా ఈ పంచకోశాలను విడదీసి చూసేస్తే ఉండేదంతా కూడా సాక్షితత్వం ఉంటుంది. సాక్షితత్వం అంటే నథింగ్ బట్ జ్ఞానము. అందుకని ఇది అని పంచకోశాలు మాట్లాడుతూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదం వా వాడడం జరిగింది. ఈరోజు ఆ మహానుభావుడు వాడిన పదం ఏంటంటే బోధ అనే పదం మీద కాన్సన్ట్రేషన్ పెట్టున్నారు. బోధ, సాక్షిత్వం ఈ రెండు ఎక్కువ చెప్పారు. బోధ అంటే ఏంటి అంటే ఆయన చెప్పింది బోధ అంటే జ్ఞానం అన్నాడు. ఆ తర్వాత బోధ అంటే జ్ఞానము. తర్వాత ఇంకేం చెప్ ఇంకా ఏంటి మనం చెప్పదలుచుకుంటే ఇప్పుడు ఆ మహానుభావు ఇప్పుడు అంటే ఏది ఎవరి దగ్గర నుంచి ఏం బుక్లో చదువుకున్నా ఒకటేమో జ్ఞానం గురించి అంటే జ్ఞానశక్తి గురించి ఎక్కువ మా ఎక్కువ చెప్పడం జరుగుతుంది. రెండోదేమో క్రియాశక్తి అంటే ప్రాణశక్తికి సంబంధించి చెప్పడం జరుగుతుంది. అంటే ఏంటి ప్రాణశక్తి అంటే ఏంటి అంటే క్రియ, క్రియ అంటే వచ్చే యాక్షన్ కదా. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకా ఏం చెప్పారు అంటే అనుభవం అనే పదం ఎక్కువ వాడతారు. అంటే అనుభూతికి సంబంధించి అంటే ఏంటి, ఇప్పుడు జ్ఞానం ఉంటే కాదు కదా, ఎట్లా జ్ఞానం? ఉన్నదంతా ఒకటే, అది నువ్వే నువ్వే అన్నారనుకో, అది నాకు ఎలా తెలుస్తుంది? నాకు ఎలా తెలుస్తుంది అంటే ఇవేవి కాదు, అన్నీ పోంగా ఉండేదేదో ఒకటే ఉంటుంది, దాన్ని నువ్వు కాదనలేవు కాబట్టి అదే సత్యం అని తెలుస్తుంది. కానీ ఈ ముందు విషయాలన్నీ తెలియాలి కదా. ఇప్పుడు విద్యారణ్య స్వాములు లాంటి వాళ్ళ యొక్క అనుభవ జ్ఞానం కానీ, లేకపోతే వాళ్ళ మేధా సంపత్తి కానీ, కంప్లీట్గా వాళ్ళ హృదయాన్ని వాళ్ళ మనసుని అర్థం చేసుకోగలిగినంత శక్తి ఉంటుందని నేను అనుకోవడం లేదు. కాకపోతే ఏదో వాళ్ళ మనకు అవగాహనలోకి వచ్చినంత వరకు మనం ఏదో ఎక్స్ప్రెస్ చేసుకోవడం. ఇప్పుడు ఏం చెప్పారు ఆయన? ఇప్పుడు పంచదార నోట్లో వేసుకున్నాము, పంచదార అనేది జ్ఞానం. నోట్లో వేసుకున్న తర్వాత వచ్చిన రుచి ఏంటి? అనుభవం. అంటే ఇప్పుడు ఇక్కడ అనుభవం వేరు, రుచి వేరా? అంటే అనుభవం వేరు, జ్ఞానం వేరా? కాదు, రెండు ఒకటే అంటారు, అంతే కదా. ఇప్పుడు నీకు పంచదార అనేటువంటి విషయం గురించి అవగాహన లేకపోతే ఈ రుచి సంగతి ఎలా తెలుస్తుంది? అంటే ఆ అనుభవానికి ఎలా తెచ్చు తెలుసుకుంటాము? అంటే ఏంటి ఆయన చెప్పదలుచుకుంది ఏంటి? ఈ జ్ఞానం అనేది ఇన్బిల్ట్ ఉంది అంటారు. ఇంకా ఏమంటారు? ఎక్కడుంది ఆ జ్ఞానం? నేనే, నేనే అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారు ఆయన? సాక్షి అన్నా, జ్ఞానమన్నా, ఆత్మన్నా, నేనన్నా, కాన్షియస్నెస్ అన్నా, చిత్ అన్నా, చివరికి ఇంకా చెప్తే పరమాత్మ అన్నా ఒకటే అంటారు. అంటే ఏంటి? ఇదంతా కూడా అఖండం అంటాడు. అఖండం అంటే ఏంటి? దీన్ని విడదీసి చెప్పటానికి లేదు, అంతే కదా. ఇన్ని జ్ఞానాలు ఉండవు కదా. ఆకాశ జ్ఞానం ఒకటి, ఈ జ్ఞానం ఒకటి, ఆ జ్ఞానం అంటూ ఉంటుందా? ఉండేది ఒకటే జ్ఞానం. ఇన్ని జ్ఞానాలంటూ లేవు. అసలు జ్ఞానం అంటే ఏంటి అనే పాయింట్ చెప్తే జ్ఞానం అంటే ఏం లేదు, తెలివి అంటాడు. మరి ఇప్పుడు నువ్వు జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే నువ్వు దేన్ని ఉపయోగించి తెలుసుకోవాలి? నీ తెలివిని ఉపయోగించే తెలుసుకోవాలి, అంతే కదా. మన చేతిలో ఉన్న ఆయుధం ఏంటి? మన మనస్సు, మన బుద్ధి, అంతే. అంటే ఏంటి? ఏం తెలుసుకున్నా నీ తెలివితేటలే ఉపయోగించి తెలుసుకోవాలి, అంతే. ఏ తెలుసుకుంటే ఏం తెలుస్తుంది? ఈ తెలివి, ఆ తెలివి, అంతే కదా. ఇన్ని తెలివులు లేవు కదా, ఉన్నది ఒకటే తెలివి, ఒకటే జ్ఞానం అంటున్నాడు కదా. అది ఇది ఒకటే జ్ఞానం అనేటువంటి అవగాహనకు వస్తుంది అంటాడు. తర్వాత ఇంకొక పాయింట్ ఏం చెప్తాడు? జో ఎక్కడుంది అసలు ఈ అసలు ఎందుకు ఇప్పుడు మనం ఈ పరమాత్మనో ఆత్మనో ఈ విచారణ అంతా చేస్తున్నాము అంటే ఇది మనలో ఉంటుంది. లేకపోతే మనకెందుకు గుర్తొస్తుంది అసలు ఆ విషయము? ఎవరైనా అంతే కదా, ఏదైనా సమస్య వస్తే నమస్కారం దేవుడు నన్ను రక్షించండి అని అనుకుంటాడు కదా. అంటే ఏంటి? ప్రతి జీవిలో జ్ఞానం ఉంది, లేకపోలే. అందరిలో ఉన్నది, అందరికీ బుద్ధి ఉంది కదా. బుద్ధి లేకపోతే ఒక్క పిచ్చివాడికి తప్ప అందరికీ జ్ఞానం ఉంది, తెలుసు. తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. కాకపోతే ఏంటంటే వాళ్ళ వాళ్ళ కోరికలకు అనుగుణంగా వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉంటాయి తప్ప అందరిలో ఉన్నది ఒకటే జ్ఞానం. జ్ఞానంలో కూడా ఇన్ని లేవు. ఉన్నది ఒకటే ప్రాణం, అందరిలో ఉన్నది అదే ప్రాణం, అందరిలో ఉన్నది అంటే కాస్మిక్ మైండ్ కూడా ఒకటే. ఇప్పుడు పంచభూతాలు కూడా ఒకటి ఒకటి ఒకటే కదా. ఇన్ని ఎక్కడున్నాయి? ఒకటే భూమి ఉంది. ఇప్పుడు అమెరికాలో భూమి వేరు, ఇండియాలో భూమి వేరు కాదు. ఆకాశం అంతా ఒకటే, భూమి ఒకటే, గాలి ఒకటే, అన్నీ ఒకటే. అలాగే మనిషిలో ప్రతి జీవిలో ఉన్న పంచకోశాలు కూడా అంతే. ప్రతి జీవికి స్థూల శరీరం ఉంటే ఆహారం తీసుకోవాల్సిందే, ప్రాణం ఉంటుంది, శరీరం ఉన్న నాళ్ళు ఉంటుంది, వెళ్ళిపోతుంది, అంతా మామూలే ఉంటాడు. తర్వాత ఇప్పుడు ఆయన ఏం చెప్తారు మరి? ఇంకా ఇంకా ఇప్పుడు ఈ జ్ఞానం పని అయిపోయిన తర్వాత రెండో పదం ఏం వాడతారు ఆయన? జ్యోతి అని వాడి వాడారు. జ్యోతి అన్నా వెలుగు అన్నా మళ్ళీ అది కూడా మళ్ళీ జ్ఞానమే, అంతే కదా.
ఎక్కడ ఎలా ఉంది అంటే ఇది ఈ అంతర్గతంగా మనకు ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఈ జ ఈ ఆ వెలుగు జ్యోతికి సంబంధం అంటే ఏంటి, వెలుగు జ్యోతి అంటే ఏంటి, భగవతత్వానికి సంబంధించిన జ్ఞానం. అది ఎక్కడుంది అంటే మళ్ళీ మనలోనే ఉంది అంటారు. ఆ తర్వాత ఈ మధ్యలో విద్యారణ్య స్వామి వారు ఇంకొక పాయింట్ ఏదో మాట్లాడారు. ఏంటి, ఆయన సన్యాసాశ్రమం గురించి కానీ, తర్వాత ఆడవాళ్ళకి సంబంధించి కానీ, ఇంకో వేరే వాళ్ళకి సంబంధించి కానీ మోక్షానికి అర్హులు కాదు అని ఆయన చెప్పలే. అంటే ఉన్నదంతా సృష్టిలో ఒక్కటేను. ఇక్కడ మళ్ళీ సన్యాసాశ్రమం ఏదో స్పెషల్ కాదు, సన్యాసాలు ఆశ్రమాలు అవి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే భగవతత్వానికి అర్హులు, ఎందుకంటే అది ఎక్కడో లేదు కదా, ఆ పద్ధతి మనలోనే ఉంది కదా అని ఆ మహానుభావుడు ఈ దాదాపు ఏ ఏడు ఎనిమిదో శతాబ్దం అంటే దాదాపు ఎనిమిది ప్లస్ నాలుగు అంటే వెయ్యి దగ్గర దగ్గర వెయ్యి ఎనిమిది వందల సంవత్సరాల నాడు చెప్తున్నాడు అనమాట మహానుభావుడు. అంటే ఏంటి, పాతకాలంలో సన్యాసాశ్రమం ఉండి వెళ్ళున్నారు కదా మన శంకరాచార్య గారు, వాళ్ళంతా సన్యాసాశ్రమం కదా. కానీ విద్యారణ్యుల స్వామి వారు ఏం శంకర మన సన్యాసాశ్రమాన్ని ఆయన ఎంకరేజ్ చేయలేదు. తర్వాత ఇంకోటి ఏం చెప్తారు, ఇప్పుడు ఈ తెలివి ఎక్కడుంది అంటే సాక్షి సాక్షి అంటున్నాం కదా, ఎక్కడుంది సాక్షి అంటే దానికి ఆయన ఏం చెప్తారంటే, ఇప్పుడు మన మన ఇప్పుడు మన అన్నిటికీ మూలం మన సమస్య ఏంది, మనం చనిపోతున్నారు, వస్తున్నారు, వెళుతున్నారు అనే కదా. ఈ చనిపోతున్నప్పుడు ఏమవుతుంది, ప్రాణం పోతుంది, తెలివి తప్పిపోతుంది. ఈ తెలివి తప్పుతున్నది అని ఎవరికి తెలుసు? చెప్తారు కదా లాస్ట్లో వెళ్ళేటప్పటికి ఏదో నా ప్రాణం అయిపోయింది నేను వెళ్ళిపోతున్నాను అని అని చెప్తారు కదా. అంటే ఎలా చెప్పగలుగుతున్నారు అంటే అందరూ చెప్తారా అని కాదు, చెప్పాలని హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ప్రయత్నం కూడా చేస్తారేమో, చెప్పలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మన తెలివి తప్పుతున్నప్పుడు కూడా మనకి తెలుస్తూ ఉంటుంది అంటాడు. అంటే ఎలా తెలుస్తుంది అంటే ఏంటి, ఇప్పుడు మనం అనుకుంటున్న అంటే ఏంటి, మన మనలో నిక్షిప్తంగా ఒక సాక్షి జ్ఞానం మనలో ఉన్నది అని అని చెప్పడం అనమాట ఆయన ఉద్దేశం. ఈ సాక్షి జ్ఞానం మళ్ళీ ఏంటి మరి మరి అంటే ఈ సాక్షి జ్ఞానమే మళ్ళీ పరమాత్మ జ్ఞానం అన్నా మళ్ళీ సాక్షి జ్ఞానం అన్నా ఇదంతా కూడా ఎక్కడో లేదు, నే నా దగ్గరే ఉంది అంటాడు. ఎట్లా అంటాడు, ఇప్పుడు నేనున్నాను, అన్నీ అది కాదు అది కాదు అది కాదు అది కాదని చెప్పగలుగుతాను, నేను లేనని నేను చెప్పగలుగుతానా? నేనే కదా, మీరు ఎవరన్నా ఆలోచించండి, నేనున్నాననే మాట్లాడుకుంటాం కదా. అంటే మన ఆప్షన్స్ని మనమేం కాదనటం లేదు కదా, నేనున్నాననే విషయాన్ని మనం చెప్తూనే ఉంటామన్నమాట. అంటే సత్యమైంది ఏంటి, ఈ నేను అనేది కరెక్ట్ అయిన జ్ఞానం, ఇదే ఇదే అంటాడు. ఆ తర్వాత ఇంకోటి ఏమంటాడు, ఈ భగవతత్వాన్ని మరి కను మరి నాకు చూపించవచ్చు కదా, నేను కనుక్కోవచ్చు కదా అంటాడు. ఏంది నువ్వు మొహం కనుక్కునేది, భగవతత్వం అనేది అలా ఇలా అని ఉండదు. అలా ఇలా అంటే ఏంటి, రిఫరెన్స్ పాయింట్ ఉన్నది భగవతత్వం కాదు. నువ్వేదైనా కనుక్కోవాలి అంటే దేన్ని ఆధారంగా కనుక్కోవాలని చూస్తావు, మనసు బుద్ధి వల్లే కనుక్కోవాలని చూస్తావు కదా. ఈ మనసు బుద్ధితో ఇది కనుక్కునే విషయం కాదు. ఎందుకు అది అట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇక్కడుంది అక్కడుంది అని ఇవన్నీ చెప్పేది కాదు. అది ఉన్నది, ఎక్కడుంది అది, నేను సపరేట్ అయినప్పుడు కదా, భేదం ఉన్నప్పుడు కదా నువ్వు కనుక్కుంటావు, భేదం లేదు అంటాడు.
నేను కాకుండా ఇంకొకటి ఏదన్నా ఉంటే అది ఎక్కడన్నా కనపడుతుందేమో, దండం పెడదాము, నాలుగు చేతులు వేసుకొని ఐదు వ్యవహారాలు ఉన్నాయని చెప్తాడు కదా, అది ఆయన చెప్పటల్లా. అంటే భేదం అనేది లేదు, ఇంకొకటి లేదు, ఉన్నది నువ్వొక్కదానివే, నీలోనే ఉన్నాడు కాబట్టి నువ్వు సపరేట్గా నువ్వు కనుక్కోలేవు అని అంటాడు. మరి ఎట్లా మరి ఇది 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 మనకు ఎలా నడుస్తుంది? ఇది నువ్వు స్ఫురిస్తుంది, మరి ఎందుకు నాకు స్ఫురించటం లేదు అంటే దానికి మళ్ళీ ఆయన ఒక సమాధానం చెప్తాడు, మాయ వల్ల అంటాడు. అసలు మాయ అంటే ఏంటి అని అడుగుతాడు. మాయ గురించి ఎవరిని నువ్వేం అడగ అడగవాకు, మాయ గురించి ఎవరు ఏం చెప్పరు, అది ఉన్నది అంటే మాయ అంటే ఏంటి, ఉన్నది లేనట్టు కనిపిస్తుంది, లేనట్టు ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ అది మాయ వల్ల నువ్వు కనుక్కోలేకపోతున్నావు తప్ప నువ్వు అదేను అని అని చెప్తాడు. మరి నేను ఈ స్ఫురణని మాత్రం మళ్ళీ నేను ఎలా కనుక్కోగలగాలి, నాలోనే ఇది ఉన్నదని ఎలా కనుక్కోగలుగుతాను అని మళ్ళీ అడుగుతాడు. ఎలా కనుక్కుంటావు అంటే నువ్వే స్వయం ప్రకాశ ప్రకాశం, నువ్వు తప్ప ఇంకొకటి ఏమీ లేదు, నువ్వు నువ్వే నువ్వే అది అని చెప్తాడనమాట. అల్టిమేట్ ఏం చెప్తాడు అంటే మనం తప్ప ఇంకొకటి ఏమీ లేదు, ప్రత్యేకంగా ఏదన్నా ఉంటే కదా నువ్వు కనుక్కుంటావు, అప్పుడు కదా మరి ఈ అనుభవానికి వచ్చింది అంటే అది నువ్వు ఈ ప్రయత్నంలో ఉన్నప్పుడు నీకే అనుభవం వస్తూ ఉంటుంది. దీని గురించి నువ్వు ప్రయత్నం చేస్తూ గట్టిగా పట్టుకొని అది తప్ప ఇంకొకటి లేదు అని చేసుకుంటూ పోవడమేను, నువ్వు నువ్వు ఉన్నావు అంటే అది ఉన్నది అనే అర్థం అన్నట్టు చెప్పారు. ఏదో అంత మాత్రమే నాకు అర్థమైంది. చూద్దాం భగవంతుడు మరి ఇంకా ఏమి అర్థం చేయిస్తాడో నాకు తెలియదు. నమస్తే.